ఒక్కసారి ఈ వీడియో చూడండి. సఫిల్గూడ కట్టమైసమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఒక ముస్లిం వ్యక్తి మల విసర్జన చేయడం జరిగింది. ఇది చూసిన స్థానిక ప్రజలు అతనిని పట్టుకొని విపరీతంగా కొట్టడం జరిగింది. అతనితోనే ఆలయ ప్రాంగణం అంతా శుభ్రం చేయించారు. ఆ తర్వాత అతనిని పోలీసులకు కూడా అప్పగించడం జరిగింది. కానీ ఆ ముస్లిం వ్యక్తితో జై శ్రీరామ్ అనే నినాదాలు చేయించారు. అది వినగానే ఒక హిందువుగా నిజంగా నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఇంతకు పూర్వం ఇలాంటి అకృత్యాలు చాలా జరిగాయి. కానీ ఈ ఇన్సిడెంట్లో నేను గమనించింది ఏంటో తెలుసా? మన హిందువుల ఐక్యత. ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది, మన సనాతన ధర్మం రక్షించబడుతుంది అని. ఇలాగే మన హిందువులమంతా మన జోలికి వచ్చినా, మన మతం జోలికి వచ్చినా, మన దేవుని జోలికి వచ్చినా ఊరుకోమన్న విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి. అప్పుడే మన మతాన్ని వాళ్ళు గౌరవిస్తారు. ఒకప్పుడు మన మతాన్ని ప్రేమించే మనం ఇతర మతాలను గౌరవించే వాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. మన మతాన్ని, మన దైవాన్ని, మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ఈ వీడియో చూడగానే చాలా బాధపడ్డ నేను తర్వాత అతనికి బుద్ధి చెప్పింది చూసి కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను. ముందు ముందు మన ఆలయాలను మనమే కాపాడుకోవాలి, మన దైవాన్ని మనమే కాపాడుకోవాలి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేసి చెప్పండి. జై శ్రీరామ్.